దానిలో భాగంగా ఈ సంవత్సరం శతాబ్ది ఉత్సవాలని అత్యంత వైభవంగా చేయాలని గౌరవ రాష్ట్ర మంత్రివర్గం ఆదేశించడం దానికి అనుగుణంగా జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా పర్యవేక్షణ చేస్తూ ఏర్పాట్లన్నీ చేస్తూ పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని గత వారం రోజుల నుంచి చూడడం జరుగుతుందండి దీనిలో ముఖ్యంగా హెలీ టూరిజంని సంవత్సరం ప్లాన్ చేయడం జరిగింది ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు మూడు రోజుల పాటు హెలీటూరిజంని గుడికి ఆపోజిట్లో ఉన్నటువంటి స్థలంలో హెలీప్యాడ్ ఏర్పాటు చేసి పబ్లిక్కి అనుకూలంగా పెట్టడం జరిగింది రోజుకి నలభై ట్రిప్పులు లెక్క మూడు రోజులు నూట ఇరవై ట్రిప్పులు సుమారు ఏడు వందల యాభై మందిని హెలిటూరిజం ద్వారా కోడబొమ్మాలే అందాలని చూపించాలని ప్లాన్ చేయడం జరిగింది ఇందులో ఫస్ట్ టెం ఫస్ట్ సర్వ్ బేసిస్లో టికెట్లు ఇవ్వడం జరుగుతుంది ఒక టికెట్ రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు రెండు వేలు పబ్లిక్ పే చేస్తారు రిమైనింగ్ ఐదు వందలు జిల్లా అధికార యంత్రాంగం భరిస్తుంది తర్వాత ఇరవై నాలుగో తారీఖు సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరున్నర మధ్యలో శోభాయాత్రని ప్లాన్ చేయడం జరిగింది కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి శోభాయాత్రని వీక్షించవలసిందిగా కోరుచున్నామండి ఈ రెండుతో పాటు ఎప్పుడూ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు డి జబర్దస్త్ టీంతో ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున ప్లాన్ చేయడం జరిగింది లేజర్ షో కూడా ఇరవై నాలుగో తారీఖున ప్లాన్ చేయడం జరిగింది లేజర్ బీమ్ ప్రొజెక్షన్ బీమ్ అట్మాస్ఫియర్ బీమ్ ద్వారా పబ్లిక్కి లేజర్ యొక్క కనుల విందు కనిపించాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగో తారీఖున ప్లాన్ చేయడం జరిగింది స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలను కూడా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది అంటే ఇరవై ఒకటో తారీఖున స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలు ప్రారంభించి ఇరవై నాలుగో తారీఖున ముగించడం గత సంవత్సరంతో పోల్చుకుంటే విజేతల యొక్క ప్రైజ్ మనీని కూడా పెంచడం జరిగింది అండి సుమారు మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవ ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా గౌరవ మంత్రివర్యులు ప్లాన్ చేయడం జరిగింది ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావలసినట్టు ఓటరు కానీ మజ్జిగ కానీ చిన్నపిల్లలకి పాలు కానీ ఆ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది పబ్లిక్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా తోసుకోకుండా దర్శనము సాఫీగా అయ్యేటట్లు పోలీసు వాళ్ళు క్యూ మేనేజ్మెంట్ సిస్టాన్ని పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రీ దర్శనాలు ఇరవై రూపాయల దర్శనాలు యాభై రూపాయల దర్శనాలు విఐపి ఇన్విటేషన్స్ వివిఐపి ఇన్విటేషన్స్తో ఐదు క్యూ లైన్లను ఏర్పాటు చేయడం జరిగింది సుమారు పదిహేను వందల మందిని ఐదు క్యూ లైన్లు మేము అకామిడేట్ చేయగలము సో వస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనము అయ్యేటట్లు పోలీసుల వారు తగు చర్యలు తీసుకోవడం జరిగింది విఐపి ఇన్విటేషన్ ఎవరికైతే ఇచ్చారో ఆ ఇన్విటేషన్ తీసుకొని వస్తే ఆ రోజు గుడి దగ్గర నుంచి విఐపి ఇన్విటేషన్ స్పెషల్ లైన్ ద్వారా వాళ్ళకి దర్శనము కల్పించడం జరుగుతుంది ఫ్రీ ఇరవై రూపాయలు యాభై రూపాయలు మూడు లైన్లు ఒక దగ్గరే ప్రారంభమవుతాయి సో ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని అధికార యంత్రాంగానికి సహకరిస్తే అందరికీ కూడా దర్శన భాగ్యం అమ్మవారి దర్శన భాగ్యం బాగా కలిగేటట్లు అధికార యంత్రాంగం అంతా కూడా కృషి చేస్తుందండి పోలీసు వారు సుమారు వెయ్యి మంది మన జిల్లా కాకుండా చుట్టుపక్కల ఉన్న నాలుగు జిల్లాల నుంచి పోలీస్ ఫోర్స్ని డ్రా చేసి స్పెషల్ పార్టీని రో పార్టీని పెట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ దర్శనంలో కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కోసము గౌరవ కలెక్టర్ గారు ఎస్పీ గారు ఆదేశాల అనుసారము అన్నీ కూడా చేయడం జరిగింది అండి ఇంకేం మిస్ అయితే